నమస్తే, Sarkar indiaకి స్వాగతం. తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మానుకొండ రామకృష్ణ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర grievance cell general secretary Narayana Veerareddy రాజకీయ పార్టీలు రాజకీయంగా విమర్శలు చేసుకోవచ్చునని, వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు, వ్యక్తిత్వ హానాలకు వెళ్లకూడదని నారాయణ వీరారెడ్డి హితవు పలికారు. మాజీ మంత్రి పేర్ని నానిపై, దేవినేని అవినాష్పై చేసిన వ్యాఖ్యలు సమర్థనీయం కాదని అన్నారు. రైతులు యూరియా అందక అసంతృప్తిగా ఉన్నారని, రైతు సమస్యలపై స్పందించాలని అంటున్న నారాయణ వీరారెడ్డితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం వైఎస్ఆర్సిపి రాష్ట్ర grievance cell general secretary Naredla Veerareddy గారితో ఉన్నాం. తిరువూరు నియోజకవర్గంలో మరి నిన్నటి నుండి ఒక వీడియో హల్చల్ చేస్తున్న నేపథ్యంలో మరి రాజకీయంగా విమర్శ అనేది సహజం, కానీ రాజకీయ విమర్శలు మరి వ్యక్తిగతంగా మరి వ్యక్తిత్వ హననంగా మరి వ్యక్తి దూషణగా వెళ్తున్న సందర్భం ఉంది. ఇది మరి నియోజకవర్గంలో మంచిది కాదు అనే విషయాన్ని మరి నియోజకవర్గంలో ఎక్కువగా సోషల్ మీడియాలో కానీ బయట కానీ చర్చ జరుగుతున్న నేపథ్యం. ఈ నేపథ్యంలో అసలు ఈ విషయంపై మరి నరెడ్ల వీరారెడ్డి గారి స్పందన ఏంటి అనేది తెలుసుకునే నిమిత్తం మనం రావడం జరిగింది. సార్ చెప్పండి, నిన్నటి నుండి ఒక వీడియో, ఒక టిడిపి నాయకుడు వీడియో మరి హల్చల్ చేస్తున్న నేపథ్యంలో మరి ఈ రాజకీయ విమర్శలు పార్టీలు ఉండొచ్చు, ప్రతిపక్ష పార్టీ మరి అధికార పార్టీ ఉండొచ్చు, కానీ మరి రాజకీయ విమర్శలు వ్యక్తిగతంగా వ్యక్తి దూషణగా మరి వెళ్తున్న సందర్భంలో మరి ఇది కరెక్ట్ కాదనే విషయాన్ని చర్చ, విపరీతమైన చర్చ జరుగుతున్న నేపథ్యంలో దీనిపై మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
నమస్కారం సత్యనారాయణ గారు. ఈ రోజున మానుకొండ రామకృష్ణ గారు మరి ఆయన ప్రెస్ మీట్ మరి విజయవాడలో పెట్టాడో మరి గంపలగూడెం మండలం పెట్టాడో, నేను పార్టీ ప్రెసిడెంట్ అని ఒక పెట్టాడు. ఆయన పెట్టడం నేను తప్పని కానీ లేకపోతే ఆయన విమర్శించడానికి కానీ నేను చేయటం లేదు. నేను దీని మీద ఆయన మాట్లాడిన అవగాహన లేని అవగాహన, రాజకీయ అవగాహన లేకుండా ఎదటోడిని తిట్టదామనే ఉద్దేశంతో ఆడింత ఈడు కొడుకులు గిడుకులను తిట్టడం జరిగింది కాదు తప్ప ఆయనకు రాజకీయ అవగాహన ఉండటం నేను అనుకోవట్లేదు. ఎందుకంటారే, కేశినేని నాని గారు ఉన్నారు. ఆయన 10 సంవత్సరాల పార్లమెంటు సభ్యుడిగా ఈ విజయవాడ పార్లమెంటుకి ఏమేమి సేవలు చేశాడో, విజయవాడని ఎంత డెవలప్ చేశాడో, మరి ఆయనకు తెలియపోవచ్చు. ఎందుకంటే ఆయన అప్పుడు తెలుగుదేశంలో ఉండు, ఇప్పుడు తెలుగుదేశంలో ఉండరు. చిన్ని ఆయన నాని గారు మా దాంట్లో వైఎస్ఆర్లోకి వచ్చి ఉండొచ్చు. అంత మాత్రంలోనే ఆయన వైఎస్ఆర్ రాంగంలో తప్పు చేసినట్టు, ఈయన ఏదో మేలు చేసినట్టు అనుకోవడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి చేసి తెలుగుదేశం పార్టీలో పోయారు. అంతలోనే తెలుగుదేశం పార్టీలో భాగంలోనే చంద్రబాబు నాయుడు మంచోడు కాకుండా పోడు కదా. అదేవిధంగా కేశినేని నాని గారు మా పార్టీలోకి వచ్చిన ఆయన కొన్ని వ్యక్తిగతత్వం ఉన్న మనిషి. విజయవాడ నియోజకవర్గంలో డెవలప్మెంట్ అనేది కొంత చేశాడు కాబట్టి 2019 ఎన్నికల్లో ఎంతో గాలి వీసినా కూడా నానిగారు గెలిచారు. దానికి మా శివసేన మా నానిగా ఈయనేమంటాడు, మా ఎప్పటికన్నా చిన్ని గారు ఎమ్మెల్యే ఎంపీ గారు ఎంత మెజార్టీతో గెలిచారు. ఇది గాలి. మూడు కూటములు ముగ్గురు కలిసి ఒకరిని ఓడించారు. మాకెంత వచ్చిందో చూడండి. ఏమొచ్చింది మీకు? ఎంత వచ్చింది? ఏమని ఏమొచ్చింది చెప్పు, నీకేం తెలుసో చెప్పు. అది కరెక్ట్ కాదు రామకృష్ణ గారు. మీరు నోరు అన్ని దగ్గర పెట్టుకోండి, మాట్లాడండి. నీకెంత అవగాహన రాహిత్యం లేదని చెప్పడానికి కారణం ఏంటంటే, నాని గారు చేసింది 2.5 సంవత్సరాలే మంత్రి. అంతకుముందు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు. వాళ్ళ నాన్న ఒక బాధ్యత గలవాడు. ఆయన పట్టుకొని నువ్వు వాడు ఈడు ఈడు వాడు అరే నా కొడక గిడక తిట్టడం అనేది ధర్మం కాదు, అది పద్ధతి కాదు. అసలు ఆ కెపాసిటీ నీకు లేదు. నువ్వు ఏమన్నా ఎమ్మెల్యేవా, లేదు ఎంపీపీవా, లేదు ఏమన్నా ఎంపీటీసీ చేసావు? నీకు ఏ పదవి ఉంది, ఏ పదవిలో గెలిచావు చెప్పు నువ్వు. అవినాష్ని మాట్లాడి కించపరుస్తూ చాలా తప్పు. అవినాష్ గారు అనే మనిషి నెహ్రూ గారు అనే కుటుంబం నుంచి నెహ్రూ గారి కొడుకుగా, నెహ్రూ గారు ఇప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకు ఈయనట్టు నెహ్రూ గారికి ఈ జిల్లాలో ఒక బ్రాండు. మీ కమ్మోరంతా కూడా నెహ్రూ గారి అండబట్టుకుని బతికారు. నువ్వు కూడా మీ నాన్న కూడా ఆయన నెహ్రూ గారు అండబట్టుకుని బతుకు. ఇవాళ నువ్వు అవినాష్ని పనికిరానోడు, చాలనోడు, కార్పొరేట్లు గెలవని, నువ్వు దేంట్లో గెలిచివాయా? నువ్వు చెప్పు దేంట్లో గెలిచివో, నీకే పదవి ఉంది? ఎవడో దేవుడు తీసుకోకపోతే దిక్కులేని స్థితిలో మళ్ళీ పార్టీ ప్రెసిడెంట్ తీసుకున్నావు నువ్వు. పార్టీ ప్రెసిడెంట్ గెలిచివా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు రామకృష్ణ గారు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీకు ఏదైనా ఉంటే రా, కూర్చో తిరువూరులో హెడ్ క్వార్టర్లో. రైతులు గురియా కావాలంటారు, పోట్లాడదాం నువ్వు నేను ఉప్పిద్దాం. అట్లా రైతు సమస్యలు వలస నాయకుడు అంటున్నాను. కృష్ణా జిల్లాలో వాళ్ళే ఆయనైనా ఈయనైనా. మరి ఈయనే జిల్లా వాడండి? మీ ఎమ్మెల్యే ఏ జిల్లా వాడు? ఎక్కడి నుంచి వలస తీసుకొచ్చు? ఎక్కడి నుంచి వలస తీసుకొచ్చు ఎమ్మెల్యేని? అది చెప్పు. వలస నాయకులు నాని గారు, వలస నాయన గారు కృష్ణా జిల్లా నాయకుడు. ఉభయ కృష్ణా ఉన్నప్పుడు కృష్ణా జిల్లా నాయకుడు ఆయన.
మరి నిన్న ఆ విధమైన టిడిపి నాయకుడు పోస్ట్ పెట్టడం, మరి ఇవాళ వచ్చే వరకు దానికి ఖండనగా మీరు మాట్లాడడం, మరి ఇది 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 ఈ విధంగా సామరస్యమైన వాతావరణంగా వెళ్ళడం అనేది ఇరు పార్టీలకి కరెక్ట్గా ఉంటుందా, లేదు దీన్ని పెంచుకుంటూ పోవడం వల్ల సమస్య ఏదన్నా రాదంటారా? అంటే ఏం చెప్తారు?
సార్, నేను రామకృష్ణ గారిని తిట్టట్లేదు. రామకృష్ణ గారు మీరు మాట్లాడే పద్ధతి అది కాదు అని చెబుతున్నా. సామరస్యం. ఇప్పుడు ఆయన నేను కలిసి, నేను ప్రతిపక్షం, ఆయన అధికార పక్షం, నేను కూడా ఆయనతో కలిసి అధికార పక్షంగా ప్రతిపక్షం కలిసి నీ రైతులకు ఇప్పుడు యూరియా అవసరం, యూరియాని గురించి మాట్లాడుకుందాం, తెప్పిద్దాం.
రాజకీయాల్లో విమర్శ అనేది సహోద్భావంగా ఉండాలి తప్ప ఈ వ్యక్తిగత దూషణలు కరెక్ట్ కాదనే విషయాన్ని మీరు చెప్తున్నారా?
100% అండి, 100కి 99. ఇప్పుడు మీరు ఇంకో చిన్న విషయం చెబుతున్నాను. ఇందాక ఆయన కేశినేని నాని గారిని అంటే కేశినేని నాని గారు ఈ నియోజకవర్గం విజయవాడ డెవలపింగ్ ఏదైనా జరిగిందంటే రాజగోపాల్ అప్పుడు డ్రైనేజ్ వచ్చింది. తర్వాత విజయవాడ టౌన్ కోసం నిజంగా ఏ మాటగా మాటే, ఏ పార్టీ వాడైనా, మా పార్టీ లేకపోయినా తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఆయన విజయవాడ టౌన్ని, విజయవాడ అంటే నా పట్టణం అని నాని గారు, మాజీ ఎంపీ గారు విజయవాడ ఎంతో చేయాలని చాలా ప్రయత్నం చేసి చాలా ఆయన శక్తి కొలత చేశాడు. ఆయన అసెంబ్లీలో పార్లమెంట్, ఆయన పార్లమెంట్.